ఇటువంటి భావనతో ఒక్కొక్క భాగాన్ని నువ్వు పరమాత్మలో దర్శించాలి. ఇది సగుణ భక్తిలో ఉండేటువంటి గొప్పతనం. అంటే నిర్గుణ భక్తిలో నువ్వు చూస్తే మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం నిర్గుణ భక్తికి సగుణ భక్తికి ఉండేటువంటి తేడా. అలాగా భగవానుడి యొక్క పాదాలు, ఆయన యొక్క మోకాళ్ళు, తరువాత ఆయన యొక్క ఊరువులు, తరువాత స్వామి యొక్క నాభి, వక్షస్థలం, తరువాత కంఠం, భుజాలు, తరువాత ముఖం. ఇలాగ ఒక్కొక్క భాగాన్ని నువ్వు మనస్సులో సంకల్పించుకుంటూ సంకల్పించుకుంటూ స్వామి యొక్క సంపూర్ణమైనటువంటి రూపాన్ని నీ మనస్సులో అలా కళ్ళు మూసుకుంటే ఆయన నీ ముందు ప్రత్యక్షం అవ్వాలి. ఇలా నువ్వు ఆయన్ని చూడగలిగినాడు భగవత్ స్వరూపం అనేటువంటిది నీకు సంపూర్ణంగా అవగతమవుతుంది. దానికి కావలసింది ఏమిటయ్యా అంటే భక్తి. ఈ భక్తి ఎన్ని రకాలుగా ఉంటుంది అంటే, భక్తి చెయ్యటము ద్వారా మనము ఎవరి మీదన్నా కొద్దిగా మనకుండేటువంటి కోపాన్నో ఇంకో దాన్నో తీర్చుకోవటానికి ప్రయత్నం చేస్తే అది తామసమైనటువంటి భక్తి అన్నాడు. తెలిసిందా? ఇంట్లో పొద్దున్నే ఉపవాసం అని చెప్పి చెప్తాం. ఎందుకని? అత్తగారికి అన్నం వండాలి కాబట్టి. ముసల్దానికి ఈరోజు వంట వండకుండా మార్చాలి అంటే ఈరోజు నాకు ఉపవాసం అని చెప్పాను అనుకో, చస్తుంది ఆమెను కూర్చొని ఉంటుంది అక్కడ అనుకొని ప్రతీకారం తీర్చుకోవటానికి ఈ భక్తి అనేటువంటిది ముందు పెట్టుకొని లోపలికి పోయి అరటిపళ్ళు రెండు తిని బయటకు వచ్చి కూర్చుంటే ఈ భక్తిని ఏమంటారు? తామసమైనటువంటి భక్తి అది.